నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి ఆలోచనలు సానుకూలమవుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామిని గరికతో పూజించటం మంచిది. వృషభ రాశి వాళ్లకు స్వల్పంగా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు బాగుంటాయి. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే వివిధ రూపాల్లో ప్రయాణాలను చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని తులసీ దళములతో పూజించాలి. మిథున రాశి వాళ్లకు వ్యాపార కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమతో కూడినటువంటి పనులు చేపడుతూ ఉంటారు. వ్యయప్రయాసాలతో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సోమరితనము లేదా బద్ధకాన్ని దూరం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు మేలు చేయటం ద్వారా కొన్ని నూతనమైనటువంటి పనులు కూడా ప్రారంభించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ హయగ్రీవ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఆశించినటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబ కార్యక్రమాలు సంతోషంగా ఉంటాయి. వ్యాపారాలు క్రమక్రమంగా అభివృద్ధికి అవసరమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. నాయకులతో మనస్పర్ధలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. రాజకీయ కార్యక్రమాలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి.
తులారాశి వాళ్లకు ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తుంటాయి. వ్యక్తిగత సమస్యల నుండి పరిష్కారాలు లభిస్తుంటాయి. విద్యార్థులు తగినటువంటి నిర్ణయాలు తీసుకుని లక్ష్యాలకు చేరుకునే ప్రయత్నం చేయండి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. బంధువులతో వ్యవహరించే సందర్భంలో, ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలి. వివిధ రూపాల్లో ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి రహస్యమైనటువంటి విషయాలను జాగ్రత్తగా మీరు ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో కొన్ని చికాకుల నుండి బయటపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మేలు చేస్తుంటాయి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఆశించిన ఫలితాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆదాయ మార్గాలు పెంచుకునేందుకు చాలా కష్టపడవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా లభిస్తుంటాయి. పిల్లల చదువుల విషయంలో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. కుంభరాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. వివిధ కారణాల చేత ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. రాజకీయ కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు అందుకుంటూ ఉంటారు. ఉద్యోగ వాతావరణంలో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా మీరు ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. అనవసరమైనటువంటి అప్పులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సోమనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గంగాజలమును సేకరించి పరమేశ్వరునికి అభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.